ఆరో రోజు పారాయణము మంగళవారం. ఇరవై ఎనిమిదవ అధ్యాయము. బూటి శ్యామ కాకాసాహెబ్ దీక్షిత్ మొదలు వారి సలహా సహాయంతో వాడ నిర్మాణమునకు కావలసిన రాళ్లు, సున్నము, పనివారులను సిద్ధం చేసుకొనెను. పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్ ముప్పయో తేదీన శంకుస్థాపన చేసి పని ప్రారంభించిన బాగుండని అనుకొనిరి. బాబా కూడా సమ్మతించెను. కట్టుట ప్రారంభించబడెను. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూగృహము, భూ ఉపగృహము, బావి మొదలగునవి పూర్తి కావచ్చెను. బాబా కూడా ప్రతిరోజు లెండిబాగ్కు పోవచ్చినప్పుడు తిరిగి వచ్చినప్పుడు పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కట్టడం పని పనిని చూస్తుండేవారు. అప్పుడప్పుడు బాబా కొన్ని మార్పులను, సలహాలను సూచిస్తూ ఉండేవారు. కట్టడపు సామాన్లను, సామాగ్రి బాపు సాహెబ్ జోగ్ జాగ్రత్త పరుచుండేవారు. బాబా ఆశీస్సులతో కట్టడం త్వర త్వరగా పైకి లేచుండెను. పనివారులు కూడా బాబా ప్రభావంచే అది ఒక పవిత్ర యజ్ఞంగా భావించి పనిచేయుచుండిరి. మధ్యగల విశాలమైన పెద్ద హాల్లో శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించవలనని బూటీ తొందరపడుచుండెను. విగ్రహం తయారు చేయుచుటకు బూటీ బాబాను అనుమతి కోరగా బాబా నిరాకరించి, ఈ దేవాలయం కట్టుట పూర్తి కాగానే నేను ఇక్కడకు వచ్చి నివసించెదను. దీన్ని మనమే ఉపయోగించుకొనవలెను. మనమందరము ఇక్కడే ఉందుము. మనమందరము కలిసిమెలిసి దీనిలో ఆడుకొనెదము. ఒకరినొకరు కౌగిలించుకుని ఇందులో హాయిగా ఉండేదమని బాబా చెప్పెను. మరి ఒకసారి శ్రీకృష్ణుని విగ్రహం కోసం ఏర్పాటు చేసిన గద్దెపై బాబా తనదైన పద్ధతిలో కాలు మీద కాలు వేసుకుని కూర్చునగా మరలా బూటీ కృష్ణ విగ్రహంను తయారు చేయించుటకు అనుమతి అనుమతిమ్మని కోరెను. నీ కృష్ణుణ్ణి నేను కాదా? విగ్రహమును ప్రతిష్ఠించవల వచ్చునులే, కొంతకాలం ఓర్పు వహించమని బాబా చెప్పెను. నిగూఢంగా బాగా పలికిన ఈ మాటలు అర్థము అప్పుడు ఎవరికీ తెలియలేదు. ఈ విధముగా బూటి నిర్మించు మందిరము క్రమక్రమంగా త్వరగా అభివృద్ధి చెందుతూనే ఉన్నది. బాబా తన భక్తులకు ఏదైనా విషయంను చెప్పవలెనన్నను దానికి సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ తానే చేసేవారు. స్వప్న రూపంలో చెప్పేవారు. వారి స్వప్నములకు కాల నియమం లేదు. రహాటా నివాసి కుశాల్ చంద్. ఒకరోజు సాయంత్రము బాబా కాకా దీక్షిత్ రహాటాకు పోయి కుశాల్ చంద్ను తీసుకురావలసినదిగా చెప్పెను. అతనిని చూచి చాలా రోజులగుటచే బాబా అతన్ని తీసుకురమ్మని చెప్పెను. టాంగాను తీసుకుని రహాటా వెళ్లి కుశాల్ చంద్ను బాబా యొక్క కబురు చెప్పినప్పుడు చెప్పినప్పటికీ అతడు షిరిడి వచ్చుటకు ప్రయాణమై ఉండెను. మధ్యాహ్నం నిద్రించినప్పుడు బాబా కలలో కనిపించి వెంటనే షిరిడీకి రమ్మనమని చెప్పుటచే అతడు ప్రయాణమునకు సిద్ధమై ఉండగా వెంటనే బయలుదేరి ఇద్దరు షిరిడీకి వచ్చిరి. బాబా తనపై చూపు ఈ ఈ ప్రేమకు కుశల్ చంద్ మనసు కరిగెను. బొంబాయి నివాసి పంజాబీ రామ్లాల్. ఒకరోజు బాబా ఇతనికి మహ మహత మహంతు వలె కనిపించి తన వద్దకు రమ్మని చెప్పెను. కానీ అతనికి ఈ మహంతు ఎవరో, ఎక్కడ ఉండెదరో తెలియదు. ఈ సాయంత్రం అతడు వీధిలో పోవుచున్నప్పుడు అయస్కాంతం వలె ఒక దుకాణంలో గల బాబా ఫోటో అతని దృష్టిని ఆకర్షించెను. రాత్రి తన కలలో కనపడిన మహంతు ఇతడేనని వివరం వివరములు అడిగి తెలుసుకుని షిరిడీకి చేరెను. అంత్యకాలమునకు వరకు ఎంతో అతడు షిరిడీలోనే ఉండెను. విజయ విజయానంద్.
అతడు మద్రాసు దే దేశపు సన్యాసి. మానస సరోవరమును యాత్రకై బయలుదేరి మధ్యలో షిరిడీలో ఆగి కొన్ని రోజులుండెను. హరిద్వారం నుంచి వచ్చిన దేవస్వామిను అప్పుడు అప్పుడ అప్పుడచ్చటనుండుటచే యాత్ర వివరములను అడిగి తెలుసుకొనెను. ఆ యాత్ర చాలా కష్టసాధ్యమని విరమించుకుని బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా కోపగించి, ఈ పనికిమాలిన సన్యాసి స్నేహము మనకు మంచిది కాదు, ఇతన్ని తరిమివేయుడని చెప్పెను. యాత్రకు బయలుదేరిన తర్వాత కష్టమనిపించి మధ్యలోనే విరమించుకొనుట ఉత్తముల స్వభావం కాదు. ప్రారంభించిన పనిని కష్టనష్టములెదురైనను లెక్క చేయక పూర్తి చేయవలెను. ఇదే ధీరుల ఉత్తమం ఉత్తమ లక్షణము. ఆధ్యాత్మిక విషయములలో కూడా ఇదే వర్తించును. అందువలనే అతన్ని పనికిమాలిన సన్యాసి అని సంబోధించెదను. అతనిపై బాబా కోపగించినప్పటికీ అతని బాబా యందు ప్రేమ తగ్గలేదు. మసీదులో ఒక పక్క కూర్చుని అక్కడ జరుగు కార్యక్రమంను జాగ్రత్తగా పరిశీలించెను. ఉదయమున జరుగు దర్బార్ సమయములో భక్తులు కిక్కిరిసియుండిరి. బాబాను అనేక విధములుగా పూజించుచుండిరి. కొందరు వారి పాదా పాదముల అభిషేకము చేయుచుండిరి. వారి కాలి బొటనవేలు నుండి కింద పడు తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు వారి పాదములు కళ్ళకద్దుకొనుచుండిరి. కొందరు వారి పాదాభిషేక జలమును చెంబులలో నింపుకొని తిరిగి వెళ్ళినప్పుడు ఇండ్లకు తీసుకువెళ్ళుచుండిరి. కొందరు మెడపైన చేతులకు చందనం పూయుచుండిరి. ఇంకొందరు వారి అంగిపై అత్తరును పూయుచుండిరి. కొందరు బాబా మడలో పూలమాలలు వేయుచుండిరి. మరికొందరు పాదములపై పూలను చల్లుచుండిరి. మధ్యలో కొందరు వారికి కర్పూర హారతి ఇచ్చుచుండిరి. అప్పుడప్పుడు బాబా తలపై కొన్ని కప్నీని సరిచేసుకొనుచుండెను. కొందరు భక్తులను తల నిమిరి ఆశీర్వదించుచుండెను. చిన్నపిల్లలు వారికి మొక్కినప్పుడు పక్కనే గల పెద్ద సైజు బుట్టలో నుంచి దోసెటి నిండా కోవా బిళ్ళలను తీసి వారికి ఇచ్చుచుండెను. ఎట్లే ఆడ మగ తేడాలు లేక సర్వులు యథేచ్ఛగా బాబాను సేవించి పూజించి అర్చించుచున్న ఈ వింత దృశ్యమును చూసిన విజయానందకు ఆ స్థలము విడిచి పెట్టుటకు మనసు రాక షిరిడీలోనే కొంతకాలం ఉండెను. ఒకరోజు అతని తల్లికి జబ్బుగా ఉన్నదని అతని పేరున షిరిడీకి ఉత్తరం వచ్చెను. బాబాను దర్శించి ఇంటికి వెళ్ళుటకు అనుమతిని కోరెను. కానీ అతని జీవిత గమనము ఇంకొక విధముగా ఉండుటచే బాబా అతని అనుమతిని నిరాకరించి, తల్లిని అంతగా ప్రేమించువాడు సన్యాసం ఎందుకు తీసుకుంటివి? ఒకసారి కాషాయ వస్త్రములు ధరించిన పిదప ఇక దేవి దేని యందును అభిమానము చూపరాదు. ఇదే కాషాయ వస్త్రముల ప్రాధాన్యత. వాడలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడియ వేసుకుని జాగ్రత్తగా పడుకొనుము. దొంగలు ఉన్నదంతయు దోచుకుని పోయెదరు. ధనము ఐశ్వర్యము మొదలగునవి శాశ్వతములు కావు. నీ పూర్వపుణ్యమొక్క మొక్కువొకటిచే నీవిక్కడికి రాగలితివి. ఎవరు దేవుని పాదములను శరణు వేడుదురో వారు అన్ని కష్టముల నుంచి విముక్తి పొంది మోక్షమును పొందెదరు. ఏ విధమైన కోరికలు లేనివాడివై భగవంతుని పారాయణ చేయుము. శ్రద్ధగా మూడు సప్తా సప్తాహములను చేయుము.
భగవంతుడు తృప్తి చెంది నీ బాధలను తొలగించునని చెప్పెను. దేవుడగు దే బాబా ఆదేశాన ఆదేశానుసారము విజయానందుడు లెండి తోటలో కూర్చుని ఏకాంతముగా రెండు పారాయణములు చేయగానే అలసిపోయి మూడవ దినమున బడే బాబా తొడపై తల ఉంచి ప్రాణములు వదిలెను. అతని జీవితంలో జరుగు ఈ తుది ఘట్టను ఈ తుది ఘట్టమును గ్రహించిన బాబా అతన్ని తిరిగి ప్రాపంచిక లపండంలోకి పడనీయక షిరిడీలోనే పవిత్ర గ్రంథ పారాయణ చేయుచు మరణించినట్లు చేసి సద్గతి కలిగించెను. మద్రాసు మద్రాసు భజన సమాజము పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల పదహారులో రామదాసి పద్ధతి రామదాసు పద్ధతికి చెందిన భక్త సమాజము మద్రాసు నుంచి కాశీయాత్రకు వెళుతూ మార్గమధ్యమున బాబా పేరు విని షిరిడీకి వచ్చెను. ఈ సమాజంలో ఒక పురుషుడు, అతని భార్య, కూతురు, వదినగారు ముఖ్య సభ్యులు. కొద్ది రోజులు షిరిడీలో ఉండి ప్రతిరోజు సాయంత్రము చక్కని భజన పాటలు, కీర్తనలు పాడేవాడు. యజమానురాలు నిర్మల ప్రేమ స్వభావం కలది. ముగ్గురు మిగిలిన ముగ్గురు బాబా ఇచ్చు కానుకల యందు మాత్రమే దృష్టి గలవారు. యజమానురాలికి బాబా యందు భక్తి గౌరవములు పెరిగి వారిని దర్శించినంతనే ఆనంద బాష్పములు కన్నుల నుండి రాలెడివి. ఆమె భక్తికి మెచ్చి ఒకనాటి ఆరతి సమయంలో బాబా ఆమెకు తన ఇష్టదైవమైన శ్రీరామునిగా దర్శనమిచ్చెను. మిగిలిన ముగ్గురికి చెప్పగా ఆమె భ్రమపడినదని చాదస్తమని హేళన చేసిరి. కొద్ది రోజుల తర్వాత ఆమె భర్తకు కూడా ఈ విధంగా ఒక కల వచ్చెను. ఒక పెద్ద పట్టణంలో అతడుండగా అక్కడ పోలీసులు అతన్ని బంధించి తాడుతో చేతులు కట్టి పంజరంలో ఉంచిరి. సాయిబాబా పంజరం దగ్గరనే నిలబడి ఉండెను. అప్పుడు అతడు సాయితో, నీ పేరు ప్రఖ్యాతులు విని నీ పాదములు ఆశ్రయించి వచ్చి తిని వచ్చేదని నీవే స్వయంగా ఇక్కడ నీవే స్వయంగా ఇక్కడ ఉండగా ఈ ఆపద నాకెలా కలిగినని ప్రశ్నించెను. నీవు చేసిన కర్మ ఫలితమును నీవు అనుభవించవలనని బాబా సమాధానం ఇచ్చెను. నేను తెలియక గత జన్మలో ఏమైనా పాపములు చేసి ఉన్నచో నీ ఎదురుగా ఎదుటి నీ ఎదురుగా వండిని ఎండి గడ్డి వలె కాల్చివేయనని నీకట్టి విశ్వాసం ఉన్నదా అని బాబా అడగగా అట్టి విశ్వాసం ఉన్నదని అతడు సమాధానం ఇచ్చెను. అయినచో కళ్ళు మూసుకోనమని బాబా చెప్పెను. అతడు కళ్ళు తెరిచి చూసేసరికి పోలీసులు రక్తం కారుతూ పడి ఉండేది. అతడు బంధ విముక్తుడైను. బాబా అతనితో, ఇప్పుడు నీవు బాగా పట్టుబడి పడితివి, అధికారులు వచ్చి నిన్ను బంధించెదరని. అందుకతడు, నీవు తప్ప నన్ను రక్షించువారు లేరు, ఏ విధంగానైనా నీవే నన్ను కాపాడవలనని ప్రార్థించెను. అయినచో మరలా కన్నులు మూయమని బాబా చెప్పగా అతడు కళ్ళు మూసి తెరిచినంతలో పంజరము నుండి విడుదలై బాబా పక్కనే ఉండెను. అప్పుడు అతను బాబా పాదములపై పడెను. ఇప్పుడు నువ్వు చేస్తున్న నమస్కారమునకు ఇంతకు ముందు నువ్వు చేస్తున్న నమస్కారమునకు ఏమైనా తేడా ఉన్నదా అని బాబా అడిగాను. అప్పుడు చెప్పలేనంత భేదం ఉన్నది. మొదటి నమస్కారం నీ వద్ద పైకమాసించి చేసినది, కానీ ఇప్పుడు చేయు నమస్కారం నీవు దేవుడు అను భావనతో భక్తితో కూడినదని చెప్పాను. ఇప్పుడు నీకు ఇంకేమైనా కోరిక కలదా అని సాయి మరలా ప్రశ్నించాను.
తన గురువగు రామదాసుని దర్శింపవలెనని కోరిక గలదని బాబా వెనుకకు తిరిగి చూడమనగా అట్ల అతడట్లనే చేసెను. అతనికి వెనుకగా వెనుకగా అతని గురువు రామదాసు దర్శనమిచ్చి అదృశ్యుడయ్యెను. అతనిలో బాబా యందు ప్రేమ కలిగి, మీరు చాలా ముసలివారిగా కనిపిస్తున్నారే అనెను. నేను ముసలివాడినా? నాతో పరిగెత్తుము అని బాబా పరిగెత్తుచు అదృశ్యుడయ్యెను. అతడు బాబా వెనకాలే పరుగు తీసెను. అంతటితో కల చెదిరెను. అతడు నిద్ర నిద్ర నుండి మేల్కొనెను. ఈ కలను గురించి అతడు చాలా ఆలోచించెను. మొదటగా ధనముపై కోరిక బంధుహేతువు, అదే పంజరము. ధనముపై పేరాస గల వాణ్ణి ధర్మదేవత దండించెను. వారే పోలీసులు. అతన్ని బాబా యందు విశ్వాసం కుదిరినప్పుడు పంజరం పోయెను, అనగా పేరాస పోయెను. పేరాస లేని వారిని ధర్మదేవత కూడా ఏమీ చేయలేదు. అందువలన పోలీసులు కూడా పడిపోయిరి. బాబా పరిగెత్తి అనంత శూన్యంలో కలిసెను. అతడు బాబా వెనకాలే పరుగు తీసెను. అది జీవాత్మ పరమాత్మ అనుసరించుట. ఈ ఒక్క కల ద్వారా బాబా అతని అనేకమైన విషయములను గురి బోధించి గ్రహించినట్లుగా చేశాను. ఇదే సద్గురు సమర్థత. ఆ ఉదయం అతను బాబాకు నమస్కరించగా బాబా ఆశీర్వదించి రెండు రూపాయలను మిఠాయిని ఇచ్చి, అల్లా నీకు మేలు చేయును, నీకు కావలసినంత ధనం దొరుకును ఆశీర్వదించెను. బాబా ఆశీర్వాదం ప్రకారం వారి యాత్ర చక్కగా సాగెను. ఆ తర్వాత యాత్రలో వారికి ఎంతో ధనం లభించెను. ప్రతి చోట షిరిడీకి ప్రభువును గూర్చి కొన్ని పాఠాలను కట్టిపాడిరి. తిరిగి ఇంటికి చేరిన తర్వాత కూడా సాయిబాబా యొక్క ప్రచారంను బాగా చేసిరి. బాబా సీమోల్లంఘన. అది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం అక్టోబర్ నెల. ఆ రోజు విజయదశమి, దసరా పండుగ. ఆనవాయితీ ప్రకారం ఊళ్ళోని వారంతా జమ్మి ఆకులను తీసుకుని పెద్దలకు బంధువులకు గౌరవ సూచకంగా ప్రేమపూర్వకంగా అందిస్తారు. సాయంత్రం వేళ ఊరి వారందరూ ఊరేగింపుగా ఊరి పరిమేరల వరకు వెళ్లి జమ్మి చెట్టును కొట్టి వచ్చెదరు. సరిహద్దు సీమదాటు వరకు చేయు కార్యక్రమంను సీమోల్లంఘన అనెదరు. ఈ ఇది ప్రతి దసరా నాడు ఆ కాలంలో చేయు ఒక సామూహిక పండుగ కార్యక్రమంను. ఆనాడు కూడా గ్రామస్తులు, బాబా భక్తులు అందరూ కలిసి సీమోల్లంఘన మొనర్చి తిరిగి వచ్చుచుండగా బాబాకు ఉన్నట్టుండి తీవ్రమైన కోపం వచ్చెను. కండ్లు పెద్దవై ఎర్రబడి నిప్పులు కక్కుచున్నట్లుండెను. బాబా శరీరమంతా వేడెక్కెను. వారు తలను కపిని తలనును కపినిని వారు లాల్చి లంగోటీలను తీసి ముక్కలుగా చించి దునిలో వేసిరి. అందువలన దుని మంట పెరిగెను. ఎర్రని దునిమంటల వెలుగులో బాబా యొక్క దిగంబర శరీరం మొరయుచుండెను. కనుగుడ్లు అటు ఇటు తిప్పుచుండెను. కాంతివంతమైన దీపములు కదులుచున్నట్లు ఈ వింత దృశ్యం చూచి జనులంతా ద్వారకామాయి ముందు ప్రోగైరి. బాబా వారి వైపుకు తిరిగి, ఇప్పుడు నన్ను సరిగ్గా చూసి హిందువునో ముస్లింనో చెప్పండి అని మేఘం వలె గర్జించెను. బాబా యొక్క దిగంబర రూపము, గంభీరమైన వాకులు మరియు కనుగుడ్లను చూచి అక్కడున్న ప్రతివాడు గడగడ వణికిపోయెను. నోరు మెదుపుటకు ఎవరికీ ధైర్యం చాలకుండెను. బాబా యొక్క కోపమును చూచి గాలి కూడా భయపడి కదలక నిలిచిండెను. నిశ్శబ్దం తాండవించెను. కొంతసేపటికి భాగోజీ షిండే ధైర్యం చేసి బాబా వద్దకు వెళ్ళెను. ధైర్యంతో ముందుకు వెళ్లి లంగోటి కట్టబోయెను. బాబా శరీరం నిప్పు కణిక వలె వేడిగా నుండెను. బాబా శరీరం వేడికి ఎక్కువసేపు తన చేతిని తాకునట్లుగా ఉంచలేకపోయెను. కాలిన వస్తువును శరీరం వేడికి ఎక్కువసేపు తన చేతిని తాకునట్లుగా ఉంచలేకపోయాను. కాలిన వస్తువును తాకినట్లుగా బాధపడుతూ మొత్తం లంగోటిని కట్టుట పూర్తి చేసిన తర్వాత ఇంకొంచెం ధైర్యంతో సీమోల్లంగ సీమోల్లంఘన నాడు ఇదంతా ఏమిటి బాబా అని ప్రశ్నించాను. ఈ రోజు నా సీ సీమోల్లంఘనము అనుచు అదే వేగంతో నేలపై సటకాతో కొట్టెను. భాగోజీ బాబాకు బారులాల్చి తొడిగి కూర్చుండబెట్టెను. తాత్యా వచ్చి బాబాకు మంచి గంధమును ఒంటి నిండా పూసెను. రాత్రి పది గంటల వరకు బాబా శాంతించలేదు. ఆఖరికి మామూలుగానే చావిడి ఉత్సవంను తయారయ్యను. నడుచున్నప్పుడు బాబా కుడి చేతిని ఒకసారి భాగోజీ పట్టుకును. అప్పుడు బాబా చేయి మృదువుగా చల్లనుండెను. ఈనాడు నా సీమోల్లంఘన అన్న బాబా మాటలు ఆనాడు ఎవరికీ సరిగ్గా అర్థం కాలేదు. కానీ బాబా సరిగ్గా రెండు సంవత్సరముల ముందుగా తన జీవిత సీమను దాటదనని సూచించెను. అది వారి సమాధి అయిన తర్వాత గాని ఎవరికీ తెలుసుకొనలేకపోయారు. మానవుడు ఎన్ని పుస్తకములు చదివినా, ఎంత మంచి మాటలు విన్నా, ఎంతమంది మంచివారితో కలిసి తిరిగినా మంచి నడవడిని నేర్చుకునుట, మంచిని ఆచరణలో పెట్టుట చాలా కష్టమగును. ఇది మనిషిలో బలహీనత. ఈ పారాయణం చేయ పాఠకులలో ఈ గల ఈ బలహీనతలను కూడా ఈ నా ఈనాటితో సీమోల్లంఘన చేయించిన సాయిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం సాయిరామ్.